హాయ్ ఫ్రెండ్స్, హలో. ఇక్కడ నేను చీర కుచ్చుల్ని ప్రిపేర్ చేశానండి. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే మనము ఎలాంటి చీర కుచ్చులైనా కూడా వేసేసుకోవచ్చు. మీకు లాంగ్ వీడియో కావాలంటే అవైలబుల్గా ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఓపెన్ చేసి చూడండి. నేను ఏ టైప్ ఆఫ్ చీర కుచ్చుల్ని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలనేది నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎలాంటి చీర కుచ్చులైనా సరే మనమే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. మనం హెవీ డిజైన్ కావాలనుకుంటే బీడ్స్ ఎక్కువ యూస్ చేసి మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ట్యాజిల్ ఎలా కట్టుకోవాలి, సిల్క్ థ్రెడ్ని ఈ విధంగా 120 స్టాండ్స్ కానీ 200 స్టాండ్స్ కానీ ఎలా చుట్టుకోవాలి, సింపుల్గా ఎలా వేసేసుకోవాలనేది మొత్తం కూడా నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఇంకా కొన్ని డిజైన్స్ కూడా నేను ఛానల్లో అవైలబుల్గా ఉంచాను. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఓపెన్ చేసి చూడండి. ఇలా సింపుల్గా ఈజీగా మీరే ఇంట్లోనే వేసేసుకోవచ్చు. సో మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.